Hi friends, అందరికీ నమస్తే. Welcome back to my channel. పొట్టు మినపప్పులో B complex, folate, vitamin E, iron, calcium, fibre, potassium, భాస్వరం, మెగ్నీషియం, ఫాస్ఫరస్, యాంటీ ఆక్సిడెంట్, కార్బోహైడ్రేట్స్ వంటివి సమృద్ధిగా ఉంటాయి. ఇవి శక్తికి, శరీర ఎదుగుదలకు, జీర్ణక్రియకు అవసరం. మినప్పప్పు పోషకాల గని. ఇది మెదడు పనితీరుకు, ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని రక్షిస్తుంది. గర్భిణీ స్త్రీలకు చాలా ముఖ్యమైన ఆహారం. శరీరానికి తక్షణమే శక్తిని అందించి రక్తహీనతను తగ్గిస్తుంది. మినప్పప్పు కిడ్నీల సంరక్షణకు మరింత మంచిది. ఎముకలు ఆరోగ్యానికి ఎంతగానో తోడ్పడుతుంది. చర్మ సౌందర్యాన్ని పెంచుకోవడానికి, మొటిమలు, ఇతర చర్మ సమస్యలు తగ్గించుకోవడానికి మంచి ఆహారం. ముఖ్యంగా పీచు పదార్థం అధికంగా ఉండడం వల్ల జీర్ణక్రియ మెరుగుపరిచి మలబద్ధకం సమస్య తగ్గిస్తుంది. రక్తపోటును నియంత్రణలో ఉంచుతుంది. రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించి కొలెస్ట్రాల్ తగ్గించి గుండె ఆరోగ్యంగా ఉంచుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.